ఈ గులాబీ పువ్వుని చూడగానే మాటే మంత్రంగా ఒక మాట చెప్పాలనిపించింది. ఎంత అందంగా ఉంది కదా! చుట్టూ ఎన్ని ముళ్ళున్నా, ముళ్ళున్నాయని తెలిసినా గులాబీని చూడగానే మనం కూడా మురుస్తాం. ఎంత అందంగా ఉందని ఆలోచిస్తాం. మరి వచ్చి పువ్వును మాత్రమే చూస్తాం, ముళ్ళు గురించి ఆలోచించం. కానీ పట్టుకున్నప్పుడు ముళ్ళు తగిలితే మాత్రం అప్పుడు తెలుస్తుంది ఈ గులాబీ చుట్టూ ఎన్ని ముళ్ళు ఉన్నాయో, ఆ ముళ్ళు ఎంత బాధ పెడతాయో. కానీ చుట్టూ ముళ్ళు ఉన్న గులాబీ మాత్రం మనకి ఎంత ఆనందాన్ని ఇస్తుంది. అంటే చెప్పేది ఏంటంటే లైఫ్లో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా మనం అడుగులు వేయాలి. సమస్య అంటే సమ్ అంటే సమాంతరంగా, అస్ అంటే అందరికీ, స్య అంటే కాకుండా సమస్య అంటే సమస్య కాదు అని మనం సమస్యని పరిష్కరించే దిశగా అడుగులు వేసి జీవితాన్ని ఈ గులాబీ పువ్వులాగా అందంగా చేసుకుందాం. అలా నాకు అనిపించింది, మాటే మంత్రంగా చెప్పాలనిపించింది. అది సంగతి.